Welcome to A R K Telugu News. సహచర లేడీ కానిస్టేబుల్ను రేప్ చేసిన కాళేశ్వరం పోలీస్ స్టేషన్ ఎస్ఐ వివరాలకు వెళ్లే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telangana రాష్ట్రంలోని భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో ఈ దారుణం జరిగింది. మహిళా కానిస్టేబుల్ పై ఎస్ఐ భవానీ సేన్ అనే రేపిస్ట్ ఎస్ఐ అత్యాచారం చేశాడు. సర్వీస్ రివాల్వర్తో బెదిరించి రెండుసార్లు రేప్ చేశాడు. ఇరవై రోజుల కిందట ఒకసారి, మళ్ళా రెండు రోజుల కిందట ఒకసారి రెండు సార్లు రేపటం చేసినట్లు బాధిత కానిస్టేబుల్ ఆవేదన వ్యక్తం చేసింది. ఎవరికైనా చెబితే అదే చివరి రోజంటూ ఎస్ఐ వార్నింగ్ ఇచ్చినట్లు చెప్పింది. తాను మంత్రి మనిషినని, ఎవరు నన్నేమీ చేయలేరంటూ తోటి సిబ్బందిని సైతం ఎస్ఐ భవానీ సేన్ బెదిరిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎస్ఐ భవానీ సేన్ ఆగడాలు మితిమీరడంతో ఉన్నతాధికారుల్ని బాధిత మహిళా కానిస్టేబుల్ ఆశ్రయించింది. ఏఎస్పీ, డిఎస్పీ పోలీస్ స్టేషన్కు వెళ్లి విచారణ చేపట్టారు. ఎస్ఐను అరెస్ట్ చేసి సర్వీస్ రివాల్వర్ స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐపై అట్రాసిటీ, లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ భూపాలపల్లి ఎస్పీ ఆఫీస్కు తరలించారు. ఈ లేడీ కానిస్టేబుల్ను రేప్ చేసిన Kaleshwaram police station S I Bhavani Sen పై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అయింది. అతన్ని సర్వీస్ నుంచి ఏకంగా డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ సంఘటన సంచలనంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. గతంలో ఎస్ఐ భవానీ సేన్ యో ఓ యువతితో అసభ్యకరంగా ప్రవర్తించారని సస్పెండ్ అయ్యాడు. అయినా ఇతని బుద్ధి మారలేదు. కామాంధుడు, రేపిస్ట్ అయిన భవానీ సేన్ పై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.